మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం విజయవాడలోని యనమల కుదురు కరకట్టుపై మైనింగ్ శాఖకు సంబంధించిన ఫైల్స్ తగలబెట్టడంపై సర్కార్ సీరియస్ అయింది దీని వెనక ఉన్న ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదని మంత్రి కొల్లు రవీంద్ర వార్నింగ్ ఇచ్చారు కొందరి అధికారుల ప్రమేయం ఉన్నట్టుగా తెలుస్తోందని ఎన్నారైన పూర్తి స్థాయి విచారణకు ఆదేశించామని మంత్రి కొల్లు తెలిపారు ఫైల్స్ తగలపెట్టడం వెనుక ఎవరి పాత్ర ఉన్నా కూడా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు కఠినమైన చర్యలు ఉంటాయి దాంట్లో ఏం లేదు ఆల్రెడీ ఉదయమే కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా ఆదేశించడం జరిగింది ఇమీడియట్ గా దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి మరి దాని మీద ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయినారో దాని మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అందుకని ఇది గత ప్రభుత్వంలో మేము ముందు నుంచి చెప్తా ఉన్నా అంత అస్తవ్యస్తం చేశారు ఇవాళ కప్పి పుచ్చుకోవడానికి రకరకాల ఎత్తుకలు చేస్తూ ఉన్నారు ఇందులో అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కొంతమంది అది కూడా తెలుస్తూ ఉంది ఖచ్చితంగా అందరూ కూడా దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ కూడా వదిలే సమస్య లేదు ఏపై చూద్దాం మనం చూసిన దాని ప్రకారం అక్కడ పొల్యూషన్ కంట్రోల్ పీసీపీకి సంబంధించినవి ఇవి ఉన్నాయి ఇంకా ఏమేమి ఉన్నాయి ఎక్కడ జరుగుతున్నాయి ఏంటో కూడా ఆల్రెడీ ఇంతకుముందు కూడా మొత్తం ఆఫీస్ సీజ్ చేశారు రెండు రోజుల క్రితం ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది ఆఫీస్లో టోటల్ అంతా కూడా ఆల్రెడీ అధికారులు హ్యాండ్ చేసుకున్నారు ఇవేంటి అనేది కూడా ఒకసారి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది ఖచ్చితం అప్పుడు ఆయన మినిస్ట్గా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి కొన్ని వాడు ఇస్తారు నోట్లు అవి ఇస్తారు అవి అనేది చూడాలి ఒకసారి అప్పుడు చూద్దాం ఏం చేస్తారంటే ఏదన్నా ఒక డిస్కషన్స్ ఉన్నప్పుడు అక్కడ నోట్ తయారు చేసే ముందు దాని మీద కన్సల్ట్ మినిస్టర్స్ అది కూడా అసలు అది అది చూద్దాం అది కూడా ఇంటర్నెట్